ఆసక్తి కలిగించే మాట ఏమిటంటే, 8వ దినాన యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరమును దాల్చి భూమి మీద అడుగుపెట్టిన మహోన్నతమైన సందర్భంలో 8వ దినాన అత్యంత ఆశ్చర్యకరమైన మాట, యేసును ప్రతిష్ఠించుటకు దేవాలయమునకు తీసుకొచ్చారంట. స్తోత్రం చెప్పండి. ఏమిటండి ఆ భాష, ఏమిటండి ఆ పదాలు, ఏమిటండి మాటలు? జీర్ణం చేసుకునే శక్తి లేని వ్యవహారంలో మిగిలిపోయాం. యేసుక్రీస్తు ప్రభువారు శరీరమును దాల్చి భూమిలోకి వస్తే ఎవరాయన? ఆది యందున్న వాక్యం. ఎవరాయన? స్వయముగా తానే దేవుడు. ఎవరైనా? సర్వ సృష్టిలో తానే ప్రధాన శిల్పి. ఎవరైనా? మహాజలముల మీద వినబడుతున్న దేవుని వాక్యం. ఎవరైనా? పాత నిబంధన కాలములో సకల పరిశుద్ధులకు ప్రత్యక్షమవుతూ వచ్చిన యెహోవా వాక్కు, ప్రపంచమును నిర్మించి నిర్వహించుచున్న దేవుని వాక్యం. ఆయన శరీరమును దాల్చి భూమి మీదకి వస్తే, కృప సత్య సంపూర్ణుడై వెలస్తే, అవతరిస్తే, ఆహా, ఆయనను ప్రతిష్ఠించుటకు దేవాలయానికి తీసుకెళ్లారట. మహాభక్తులారా, దేవాలయము యొక్క ప్రాశస్త్యం, ప్రాముఖ్యం ఎంత గొప్పదో ఇప్పటికైనా గ్రహించమని నామకార్థతలోనికి వెళ్ళిపోతున్న భక్తులందరికీ నేను మనవి చేస్తున్నాను, హెచ్చరిక కూడా చేస్తున్నాను.